వస్తుంటే పడిపోయింది చూడండి, ఎలా పడ్డాను. ఆహా, మంచిగా బొమ్మ గీస్తుంది చూడండి. హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మార్నింగ్ ఏడు గంటలకే బయలుదేరాను అనమాట. సో ఏడో రోజు ఈరోజు కూడా పనికి అయితే వెళ్తున్నాను. సో పనికి అయితే వెళ్దాం. ఈరోజు ఎంతవరకు పని చేస్తాను అనేది. ఈరోజు పని చేస్తే మార్నింగ్ పూటనే కొద్దిగా లాస్ట్ వీడియో చూసారు కదా, అదైతే అయిపోయేలా ఉంది. వెళ్దాం మరి ఒకసారి ఎంతవరకు ఉందనేది. అది చేసాక ఇంకా ఊరికైతే వచ్చేద్దాము. ఇక్కడ మా ఊరి పిల్లలు అయితే ఆడుకుంటున్నారు చూడండి, ఏదో చేస్తున్నారు. ఏం చేస్తున్నారా? ఏదో రాస్తున్నారు. ఆహా, మంచిగా బొమ్మ గీస్తుంది చూడండి. ఏదో ఒకసారి చూపించు. చూసారా, దయ్యం బొమ్మ అది. ఏ దయ్యం అది? ఏది ఇంకేముంది? దయ్యం బొమ్మ కాదు అది, పాప బొమ్మ అనుకుంటా. ఏది ఇటు చూడు ఒకసారి. ఇది ఏం పేరు అన్నావు నీ పేరు? సునీత, మా బావుల కూతురు. ఏది ఇంకా బొమ్మ ఉందా ఏమైనా? అదే ఒకటేనా? ఇదిగో హేమ. హేమ చూసారా, వీళ్ళందరూ కూడాను ఊరికి శివారిని వచ్చారు, ఇక్కడ ఆడుకుంటున్నారు అనమాట. సో ఇదిగో మనం వెళ్ళే దారి అయితే ఇలా అనమాట. ఇక్కడ నుంచి నడుచుకుంటూ ఇంకా తోటకైతే వెళ్దాం. సూర్యుడు అయితే వచ్చి చాలాసేపు అయింది చూడండి. ఈరోజైతే ముందుగానే వస్తాడు, ఇక్కడికి ఉన్నాడు చాలా పైకి. ఎండ కూడా ముదిరింది. తోటకి వెళ్దాం. నిన్నైతే ఫుల్లుగా ఇంకా ఎండ అయితే కాస్తుంది, ఎక్కడ కూడా ఇంకా మబ్బులు అయితే రాలేదన్నమాట. ఆకాశంలో ఎటు చూసిన ఈరోజు కూడాను చాలా క్లియర్గా ఉంది, మీరు గమనించవచ్చు. ఇంత మబ్బులు అనేవి లేవన్నమాట, నీలంగా కనిపిస్తుంది కదా. సో ఇది పదండి. ఇంకా జానిగడ వస్తున్నాడు ఈరోజు. ఇదేంటంటే జానిగడ కానీ కరలక్ష్మి కానీ నాతో పాటు వస్తారు, పూర్తిగా ఆ గమ్యస్థానానికి అయితే రారనమాట. మధ్యదారి నుండి తిరిగి వచ్చేస్తారు. వీడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు రా, వీడితో వెళ్తే ఇంకేం ఉండదు అనుకుని వచ్చేస్తారేమో. జానిగడ కూడా అంతే, ఇంకా నాతో పాటు వస్తాడు, తిరిగి వచ్చేస్తాడు. ఇది పదండి. ఇంకా ఇదిగా మా సేను నుంచి అలా దాటుకుంటూ ఇంకా అలా ముందుకు వెళ్ళాలన్నమాట. ఈరోజు వాటర్ కూడా తీసుకున్నాను. ఇదిగో ఇక్కడైతే ఉందన్నమాట. చాలామంది కూడా కామెంట్స్ అయితే పెడుతున్నారు, బాగా కష్టపడుతున్నారు రాజు, వాటర్ కాస్త ఎక్కువగా తీసుకో ఎక్కువగా తీసుకో అనేసి. సో వాటర్ కూడాను మంచిగా తాగుతున్నాను అనమాట. ఉదయం పూట అటు నుండి వచ్చిన తర్వాత ఒక ఒక బాటిల్ ఇలాంటిదే తాగుతున్నాను. తర్వాత మంచి మళ్ళీ బయటికి వెళ్తున్నప్పుడు మళ్ళీ తాగేస్తాను. మళ్ళీ దగ్గరికి అలాగా తాగడానికి ఒక మూడు లీటర్ల పైన అవుతుందన్నమాట. తాగుతున్నాను, తాగాల్సిన దానికంటే కాస్త తక్కువే తాగుతున్నాను, కానీ అందుబాటులో ఉన్నప్పుడు మాత్రం ఎక్కువగానే తాగేస్తాను నేను కూడా. చూసారా, జానిగడ అయితే ఇంకా రాలేదు, అంతే ఇంకా ఆడు వెళ్ళిపోయాడు. అక్కడ నుంచి ఇంకా తిరిగి వెళ్ళిపోయాడు. అంతే వాళ్ళ పని కూడాను కొంతవరకు దిగబెడతారు, ఆ పూర్తి వరకు అయితే రారనమాట. ఈరోజు కూడాను మంచి అయితే చాలా ఎక్కువగా పడింది. ఇదే సాయంత్రం అవుతే చాలు చలి మాత్రం ఇంకా దంచి కొడుతుంది మా ప్రాంతంలో. మీ ప్రాంతంలో ఈ చలి తీవ్రత అనేది ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నాలుగు గంటలు అవుతే చాలు ఇంకా చాలా ఎక్కువగా చలి అయితే చేస్తుందన్నమాట. మీ ప్రాంతంలో కూడాను ఇలానే ఉందనేది కామెంట్లో తెలియజేయండి.
చూడండి, ఇక్కడ నుంచి కొన్ని ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, మంచి ఫ్లవర్స్ ఇవి, సిక్నీళ్ళు అంటారు కదా అవన్నమాట. ఇవన్నమాట ఈ ఫ్లవర్స్. ఇవి ఇంకా పూసిన తర్వాత ఇటు లోపలికి దూరం అంటే ఇంకా మన పని ఇంకా అయిపోయినట్టు, ఇంకా మొత్తం పట్టేస్తాయి. సో అది వెనకాల ఇంకెలా ఉంది, మీరు ప్రతిరోజు కూడాను ప్రతి వీడియోలో కూడా మీరు చూస్తూనే ఉంటారు. వస్తుంటే పడిపోయింది చూడండి ఎలా పడ్డాను. ఇది కత్తి ఇంకా నా మీదకైతే రాలేదు, ఇక్కడైతే పెట్టాను. ఫోన్ కూడాను ఇదే చేత్తో పట్టుకున్నాను అనమాట. ఇలా పడిపోయాను, ఈ కాలు ముంచుటికాసి వెళ్ళిపోయింది ఇది. ఇలా పడ్డాను, ఈ కాలు జారిపోయింది అనమాట. ఈ కాలు వెనక్కి వస్తుంది ఇది, ఈ కాలు ఏమొంచి ముందుకు వెళ్ళిపోయింది. పడ్డాను, ఏం కాలేదు. ఇది కొట్టసాను కానీ పట్టలేదు అనమాట. ఇగో నా పెయింట్ మొత్తం ఇలాగ అయిపోయింది చూడండి. ఇగో చూసారా, ఇక్కడ కాలు వేసాను గడ్డి దగ్గర కరెక్ట్, ఇక్కడ పర్రమని జారిపోయింది, ఇంకా పడిపోయింది. రాళ్ళ దగ్గర పడిపోయి ఉంటే నా పరిస్థితి ఇంకా వేరేలా ఉన్ను. అయ్యి బాబోయ్ నవ్వు వస్తుంది అమ్మా. పదండి ఇంకా కిందకైతే వెళ్దాము. ఈ దారంతా కూడా నిలానే ఉంది. పడ్డానికి కారణం ఏంటంటే ఈ చెప్పులు కూడా మంచిగా తడిసిపోయి చూడండి, దాంతోపాటు మంచి అయితే పడింది కదా, దానివలన ఇలా తయారైంది అనమాట, జారిపోయింది. మా బాబాయ్ వాళ్ళ చేను దగ్గరికి అయితే వస్తాము. ఈ కింద ఉంది చూడండి, ఇందులోనే సామలు, కొర్రలు, గంటెలు, గంటలు అయితే లేవు, ఈ జొన్నలు జొన్నలు అయితే ఉన్నాయన్నమాట. సామల్లో రెండు రకాలు అయితే ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇదేమంచి వైట్ది అనమాట, వెనకాల మీరు చూస్తుండొచ్చు. ఇది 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 అనమాట. ఇదైతే రెడ్ది. చాలానే ఉన్నాయి ఇక్కడ. మీకు కొర్రలు చూపిస్తున్నాగండి. ఇది ఇక్కడ వచ్చి జొన్న అవుతుంది చూడండి ఎలాగుందో. ఇప్పుడిప్పుడే బయటకు అయితే వస్తుంది అవన్నీ ఉన్నది చూసారా, ఇంకా అలా చీల్చుకుంటూ వస్తుందన్నమాట. మీరు చూస్తున్నారు కదా, ఇవే కొర్రలు. దానిపైన మంచు పడి ఉండడం వలన చాలా మంచిగా కనిపిస్తుంది. కొన్ని అయితే సగం వరకు ఉంటాయన్నమాట ఇక్కడ నుంచి. అవి లండ కొర్రలు అనేసి అంటారు, అవి అయితే కలపలేదు ఇందులో. ఇక్కడ కూడా ఉన్నాయి కొర్రలు చూడండి, మంచిగా వచ్చినాయి ఇవన్నీ కూడాను. ఇదంతా కూడాను మన చిన్నారా వాళ్ళ నాన్న వాళ్ళ చేను అన్నమాట. పదండి, ఇంకా మంచు అయితే చాలా ఎక్కువగా పడింది, దానివలన నా పెయింట్ అంతా కూడా తడిసిపోయింది. చెప్పులంతా అయితే ఇంకా ఏం లేవన్నమాట, మొత్తం తడిసి ఇదైపోయింది. చూడండి నా పెయింట్ ఏ విధంగా తడిసిపోయిందో నడుచుకుంటూ రావడానికి. జాని కూడా అయితే అక్కడ నిలబడి చూస్తున్నాడు చూడండి. అది జాని రావా నువ్వు, దా జాని రారా. ఇంకా రాడనుకున్నాను, ఆడు మళ్ళీ వస్తాడు.
నా జాడ వెతుక్కుంటూ వచ్చినట్టున్నాడు. కొన్ని రోజుల ముందు అయితే మీరు చూస్తుండొచ్చు, ఇక్కడ నుంచి ఇలా వాటర్ అయితే వెళ్ళేది. ఈ కిందన వాటర్ అయితే వస్తుంది. ఎలా వస్తుంది అనేసి అంటే మీకు ఒక వీడియోలో చూపించింది కదా, ఇక్కడైతే ఒక రంధ్రం పడింది అని చెప్పేసి. ఆ రంధ్రం కాస్త పెద్ద రంధ్రంగా మారింది. ఆ రంధ్రం నుంచి ఈ వాటర్ అంతా కూడా బయటకు అయితే వెళ్తుందన్నమాట. ఇటు కాస్త రాకుండాను ఇంకా అక్కడి నుంచి అలా లోపలికి అయితే వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్, ఇదిగో ఇదైతే మా పెద్దన్నయ్య వాళ్ళదన్నమాట. ఇదంతా కూడాను శుభ్రం చేస్తున్నారు. కొన్ని మొక్కలు అయితే నాటున్నారు ఇక్కడ, కాఫీ మొక్కలే, వీటి కోసం అని చెప్పేసి శుభ్రం చేస్తున్నారు. ఇక్కడ నుంచి ఉన్నాయి చూడండి, ఇదంతా కూడా నాటుస్తున్నారు అనమాట. తీసిన ఈ గడ్డి అంతా కూడా ఇలా కుప్పలుగా అయితే చేస్తున్నారు. మిగిలిందంతా కూడా ఇది కింద నుంచి అలా జల్లేస్తారు ఇది. సో ఇంకా లేట్ ఎందుకు, ఇంకా పదండి మన పని కూడా స్టార్ట్ చేసి ఈరోజు ఉదయాన్నే అవగొట్టేయాలి. లేదంటే ఇంకా పెండింగ్ ఉండిపోయింది అనుకో, మళ్ళీ ఉదయాన్నే అది మధ్యాహ్నం రావాలన్నమాట. ఆ మధ్యాహ్నానికి రాకుండా పోవాలంటే ఇప్పుడు వెళ్ళి కష్టపడాలి గట్టిగా. ఫ్రెండ్స్, ఈ కాఫీ చెట్టు ఆకుల పైన చూడండి మంచు ఏ విధంగా పడిందో, ఎక్కువగానే పడింది. ఎంత మంచు పడుతుంది అనేది మీకు అర్థమవుతుండొచ్చు. దీన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది ఇలా మంచు ఉన్నప్పుడు మాకు ఏ విధంగా చల్లదనం ఉంటుందండి ఈ Araku ప్రాంతంలో. ఈ ఆకుల పైన కూడా చూడండి ఎలా ఉన్నాయి, ఇదిగో చాలా ఎక్కువగా మంచు అయితే పడుతుంది. ఇక్కడ కాపలు కూడా మంచిగా వచ్చున్నాయి చూడండి, ఇదిగో గుత్తులు గుత్తులుగా వచ్చున్నాయి. ఇలా ఉన్నవి ఒకేసారి పండితే తీసుకోవడానికి అయితే మంచిగా ఉంటుంది అనమాట. ఇది ఇంకా పదండి, ఈ ఘాట్ అయితే ఎక్కుతున్నాను నేను ఇప్పుడు. ఫ్రెండ్స్, మా తోట దగ్గరికి అయితే వస్తాను, పదండి ముందుకెళ్ళేసి కింద నుంచి పని అవుతుంది. ఇదిగో ఇక్కడ గ్లౌజులు అయితే పెట్టండి నిన్న, ఈ గ్లౌజులు అయితే తీసుకుందాం. ఘాటకేసి వస్తాను కదా, కొద్దిగా అలసటగా ఉందన్నమాట. ఇదిగో నిన్న చేసిందంతా కూడాను ఇలా కింద నుంచి పట్టింది, పై వరకు అయితే చేసాను. ఇక్కడ నుంచి పట్టింది ఇదంతా కూడా ఇలాగా, ఇక్కడ నుంచి పట్టింది ఇలాగా ఆ చివరి నుంచి అలా పైకి అయితే ఎక్కించాలి. ఎంత ఫాస్ట్గా చేస్తే అంత ఫాస్ట్గా ఈరోజు మార్నింగ్ అయిపోద్ది, లేదంటే ఉండిపోద్ది. మళ్ళీ చేద్దాం, మన శక్తి ఉన్నంతసేపు అయితే చేద్దాం ఫాస్ట్గా. ఇంకా స్టార్ట్ చేద్దాం. ఇది గ్లౌజులు ఇక్కడ ఉన్నాయి, సిరిగిపోయిన గ్లౌజులు అనమాట ఇవి, వేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ గ్లౌజులు అయితే వేసేసుకున్నాను, మొత్తం చిరిగిపోయి ఈ వేసాలనుకోండి చూడండి ఎలా బయటకు వస్తున్నాయో. ఈరోజు పని అయితే స్టార్ట్ చేసేద్దాము. ఈ చెప్పులు వేసుకొని పని చేస్తుంటే మట్టి అయితే లోపలికి వెళ్ళిన తర్వాత కొద్దిగా ఇబ్బందిగా అవుతుంది. ఒకసారి తీసేస్తున్నా ఇదన్నమాట. ఈ కింద నుంచి అయితే ఉంది ఇది.
చేద్దాం పని అనేది ఈరోజు. కొన్ని మొక్కలు అయితే తీసేస్తున్నాను వచ్చేలాంటివి, లేదంటే వాటికి సగంలో నరికేసామంటే అవి మళ్ళీ ఇంకా మొలకలు వచ్చేస్తాయి. మేమైతే ఈ గాతని అంటాం, ఇవి అవే ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ గాత చెట్లు. ఒక్క చెట్టు విత్తనాలు కాసిందంటే అందులో నుంచి వచ్చే మొక్కలు, ఆ గింజలు అనేవి కొన్ని వేలల్లో ఉంటాయి. ఇంకా అవి మొలిసాయంటే మన తరం కాదు. ఇంకా ఈ చెప్పులు వేసుకొని చేయలేకపోతున్నా, జారిపోతున్నాయి. సో ఈ మార్నింగ్ అయితే ఇలా చేసేద్దాము, ఎంతవరకు అయితే అంతవరకు చూద్దాం మరి ఎంతవరకు అవుతుంది పని అనేది. ఏంటంటే ఇలా పని చేస్తూ మాట్లాడాలంటే మాట్లాడలేకపోతున్నాను, ఒక్క పని మీద ధ్యాస వెళ్ళిపోతుంది అనమాట. దోమలు అయితే కుట్టేస్తున్నాయి ఈరోజు, చంపేస్తా ఏంటో మళ్ళీ. అగ్గిపెట్టె ఏం తీసుకురాలేదు, అలాగే వస్తుంది నేను. ఈ కలుపు మొక్కలు అనేవి అక్కడక్కడ ఉంటే పర్లేదు, కానీ చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, దానివలన పని అనేది లేట్ అవుతుంది. ఎక్కడో ఒక దగ్గర ఉంటే మాత్రం పర్లేదు, ఇలా పలసగా ఉంటే. కొన్ని చోట్ల అయితే చాలా దళసరిగా అయితే ఉంటుంది, దానివలన ఈ పని అనేది పూర్తిగా అవ్వదన్నమాట వేగ వేగంగా. ఈరోజు కూడా ఎండ అలానే కాస్తుందేమో. నిన్న మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్లో వీడియో అయితే చేసాం కదా, ఇంకా ఎండ మాత్రం మామూలుగా లేదు. ఫ్రెండ్స్, ఈ కాఫీ తోట weeding చేస్తున్న వీడియోస్ మీకు ఏ విధంగా అనిపిస్తున్నాయి అనేది కామెంట్ చేయండి. మంచిగా ఉన్నాయా లేకుంటే మంచిగా లేవా, మీకు ఏ విధంగా అనిపిస్తున్నాయి అనేది కూడా మీరు మాతో పంచుకోవచ్చు నాతో. సో ఈ వీడియోస్ అనేసి, ఈ సిరీస్ అనేది మీకు ఏ విధంగా అనిపిస్తుందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచిగా ఉంటే ఇంకా నెక్స్ట్ తోట కూడా ఉంది, అది కూడా కంటిన్యూ చేస్తాను మీరు చేసే కామెంట్స్ని బట్టి. సో మీకు నచ్చుతున్నాయి పర్లేదు బాగానే ఉన్నాయి అనేసి అంటే ఆ తోట weeding చేసేది కూడా మీకైతే చూపిస్తాను. ఇప్పుడు వరకు అయితే ఈ కాఫీ తోట weeding చేసేది మంచిగా కామెంట్స్ అయితే పెట్టారు. ఇంకా ఇంకా ఉన్న వాళ్ళకి చూస్తున్న మీకు కూడా ఇంకా ఏ విధంగా అనిపిస్తుందో కామెంట్ చేయండి. కొంతమంది అయితే కామెంట్స్ అయితే పెడుతున్నారు, ఈ కాఫీ తోట పని అనేది చాలా మంచిగా చేస్తున్నారు, అలాంటి పనులు కూడా మాకు కూడా చేయాలని ఉంది, కానీ మాకు ఇక్కడంతా అవైలబిలిటీ అయితే లేదు, అందుకని మేము చేయలేము. ఒక్కరోజు అయినా సరే, ఒక వారం అయినా సరే మీతో గడపాలి, అలాంటి పనులన్నీ చేయాలి అనేసి చాలామంది కూడా కామెంట్స్ అయితే పెట్టారు. సో చూస్తున్న మీరు కూడా మీకు ఏ విధంగా అనిపిస్తుంది అనేది, ఈ కాఫీ తోట weeding చేసేది ఏ విధంగా ఉందండి కామెంట్ చేయండి. డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి మనకు మన ఛానల్లో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రము చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అయితే. ఇదంతా కూడా శుభ్రం చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పటి వరకు అలా కింది నుంచి అయితే తీసుకొచ్చాను అనమాట. ఈ పెద్ద చెట్టు కనిపిస్తుంది కదా, దాని అవతల నుంచి అలా చేసుకుంటూ ఇలా తీసుకొచ్చాను ఆ చివరి వరకు. ఈ పైకంతా కూడా చేస్తాను, ఇది ఇక్కడ వరకు, ఇది ఇక్కడ వరకు అయితే చేసి తీసుకొచ్చాను. ఈ చిన్నది ఉంది ఇక్కడ నుంచి అల్ల పై వరకు. బాగా దాహం అయితే వేస్తుంది, వాటర్ అయితే తీసుకొచ్చున్నాను. ఈ వాటర్ కూడా తాగేసి ఇంకా మిగిలిన పని అయితే చేసేద్దాం. ఇప్పుడు మంచిగా దాహం వేస్తుంది ఇప్పుడు.
హాయిగా ఉంది వాటర్ తాగిన తర్వాత. ఈ తోట కాస్త ఎవరు కూడా రాలేదు, నేను వచ్చాను అనమాట. ఫ్రెండ్స్, ఈ రోజుతో ఈ తోట పని అయితే అయిపోయిందనమాట. ఇదిగో ఇదంతా కూడా చేస్తాను ఇలాగా చూసారా, ఈ పై వరకు అనమాట, అక్కడ వరకు చేస్తాను. ఇదంతా కూడా పూర్తయిపోయింది. టైం వచ్చి ఇంకా పది గంటలు అయితే అవుతుందన్నమాట. ఇలా చేసి అలా ఎక్కించేసాను అక్కడికి. ఈ కర్రలన్నీ కూడాను నెక్స్ట్ ఇవన్నీ కూడా తీసేయాలన్నమాట, శుభ్రం చేసేయాలి. ఈ కాపు మొక్కలకి అదుముకుంటూ వచ్చేస్తున్నాయి ఇవి. సో ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి అయితే మన కాపు తోట అయితే పూర్తయిపోయింది. ఇంకొక తోట అయితే ఉంది, అది ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తాను అనేది చూడాలి. మరి కాలు ఉన్నప్పుడు అయితే అది అది కూడా చేసేయాలి. అది కొద్దిగా పెద్దదన్నమాట. సో ఇదిగో చూసారు కదా, ఇదంతా కూడా ఇంకెలాగా శుభ్రం చేస్తాము. ఆ చివరి వరకు నుంచి పట్టింది ఈ చివరి వరకు అనమాట. ఈ తోట అయితే పూర్తయిపోయింది. నెక్స్ట్ ఆ తోట ఉంది కదా, అదైతే శుభ్రం చేయాలి. ఫ్రెండ్స్, ఈ తోట అయితే కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోదాము. ఇంటికి వెళ్ళేసి ఇంకా భోజనం చేసి అక్కడి నుంచి ఇంకా మాయ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మాయ వాళ్ళ దగ్గర నుంచి ఇంకా ఎస్కోట్ అయితే వెళ్ళాలన్నమాట. అంతకంటే ముందుగా మా అన్నయ్య వాళ్ళ పాపకి బాగాలేదంట, ఆ ఫోన్ చేశాడు మన్య. మన్య వచ్చి ఆవులకి అయితే వెళ్ళిపోయాడు. ఆ ఫోన్ చేశారట, జ్వరం వచ్చింది వచ్చి తీసుకెళ్ళండి అనేసి స్కూల్ నుంచి ఫోన్ చేశారు. సో వెళ్ళి మన్య వాళ్ళ పాపకి తీసుకొచ్చి ఇంటికి దిగబెట్టి అక్కడి నుంచి మరలా ఎస్కోట్ అయితే వెళ్ళాలన్నమాట. ఊరికైతే వెళ్తున్నాను, మధ్యదారిలో ఉన్నాను. బాగా ఆయాసం అయితే వచ్చేస్తుంది, ఘాటెక్కి వచ్చాను కదా. ఈ చిన్ని వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడాను కామెంట్ చేయండి, అలాంటి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. సరే మరి ఉంటా, బాయ్ ఫ్రెండ్స్.